అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. సింహరాశి వారికి సెప్టెంబర్ 20, 21, 22, 23, 24 తేదీల్లో జరిగేది. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. సెప్టెంబర్ 20, 21, 22, 23, 24 తేదీల్లో 4 పెద్ద శుభవార్తలు వింటారు. ఈ 5 రోజుల్లో ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం అప్పుడప్పుడు మీ ఇంటి దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుంది. ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలే ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. వీరు సూర్యుని వలె వెలుగుతూ ఉంటారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు అనేది ఉంటుంది. వీరి కళ్ళలో ఏదో గొప్ప శక్తి అనేది ఉంటుంది. వీరు మాటల్లో గొప్పతనం ఉంటుంది. అదేవిధంగా గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరికీ భయపడరు. చిన్నప్పటి నుంచి పేదరికంతోనే పెరిగారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళే మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఎప్పుడూ ఒక దైవశక్తి వీరికి తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అప్పులు మరియు బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. ఈ 5 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఈ సింహరాశి వారికి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొన నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు ఈ సింహరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు అనేవి వస్తాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు అనేవి లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జీతాలు కూడా బాగా పెరుగుతాయి. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసేటటువంటి గుణం కలిగి ఉంటారు. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారని జీవితంలో ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడూ తోడుగా ఉంటారు. వీరు ఎవరిని మోసం చేయరు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది ఎదురు చూస్తున్నారు, కానీ వీరిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. వీరి వెంట ఒక దైవశక్తి అనేది ఉంటుంది. ఈ 5 రోజులు ఆ దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి. ఈ 5 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటారు. దానివల్ల అదృష్టం అనేది వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు అనేవి వింటారు. కాబట్టి ఈ 5 రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఈ సోమవారం మీ ఇంటికి శుభ్రం చేసుకుని లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయండి. స్వామికి తెలుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేయండి. అలాగే పూజలో 2 పిండి దీపాలను వెలిగించండి. దానివల్ల లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం మొత్తం పోతుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు.
మీ పేదరికం మొత్తం పోతుంది. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశం వదులుకోకండి. ఈ సింహరాశి వారు లక్ష్మీ నరసింహస్వామి అంశతో పుట్టినవారు. వీరికి ఆ దేవుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు రాబోతున్నాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి మీకు ఎలాంటి ఆపద వచ్చినా అస్సలు భయపడకండి. ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామిని తెలుసుకోండి, అన్నీ పోతాయి. సింహరాశి వారు ఈ 5 రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేయండి. తులసి చెట్టు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఎన్నో శుభవార్తలు వింటారు. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశం వదులుకోకండి. వీలైతే 5 రోజుల్లో పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు అన్నీ దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ సింహరాశి వారు ఈ 5 రోజుల్లో ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, మీ విషయాలు ఎవరితో అస్సలు చెప్పకండి. దానివల్ల మీ పైన ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అసలు వారు తట్టుకోలేరు. దానివల్ల నరదిష్టి తగిలే అవకాశం ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఉప్పుతో దిష్టి తీసుకోండి. దానివల్ల నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా ఎంఎస్ అక్షరంతో పేరు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 5 రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు.
ఆకుపచ్చ, నలుపు, పసుపు, ఎరుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 2, 5, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.